దేవుని వాక్యం చూసినప్పుడు మనం గమనిస్తాము, దేవుడు నీ జీవితంలో ఆయన వాగ్దానాలు నెరవేరుస్తానికి లేకపోతే ఆయన కార్యాలు జరిగిస్తానికి ఎప్పుడు దేవుడు నిన్ను పరీక్షించి కానీ ఆయన కార్యాలు జరిగించడు, పరీక్షించి కానీ ఆయన వాగ్దానాలు నెరవేర్చడు. రెండవది నేను చెప్పదలుచుకుంది, ప్రతి దానికి దేవుడు నిర్ణయించిన సమయము స్థలం ఉంది. ఆయన నిర్ణయించిన స్థలము ఆయన నిర్ణయించిన సమయంలో నువ్వు వస్తనే కానీ, ఆ సింక్లో నువ్వు ఉంటనే కానీ దేవుడు ఆయన కార్యాన్ని జరిగించడు. అదే సమయంలో మీకు చెప్పదలుచుకుంది, దేవుడు నువ్వు ఆయన వైపు యథార్థవంతుడుగా ఉన్నావా, దేవుడు నువ్వు యథార్థంగా సేవిస్తున్నావా, దేవుడు పరీక్షిస్తాడు. దేవుని వైపు నువ్వు యథార్థంగా ఉంటే మాత్రమే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. You have to be faithful. Next మీకు చెప్పదలుచుకున్నది, ఎప్పుడు మనకి the process, మనలో దేవుడు జరిగిస్తున్న ఆ కార్యము, ఆ క్రియ, ఆ శ్రమ, ఆ పోరాటము కారణము దేనికనేటప్పుడు మనలో ఓర్పుని కలిగిస్తానికి. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది నెక్స్ట్, దేవుడు మన జీవితంలో మనం వెళ్ళే పరిస్థితుల్లో మనల్ని నలుపుతానికి, అనుస్తానికి కారణాలు ఏంటి అనేటప్పుడు, ఒక వ్యక్తి జీవితంలో ప్రయాస భారము విలువ ఎరుగుతనే కానీ తన చేరే స్థలానికి తన జీవితంలో తృప్తి ఉండదు, ఇతరులకి గౌరవం ఉండదు. అనుకుంటండి, let's let's make it practical. నువ్వు కష్టపడి చదివి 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 సాక్రిఫిషియల్గా చదివి ఎక్సలెంట్ మార్క్స్ తీసి ఒక ఎక్సలెంట్ పోస్ట్లోకి చేరు. చేరినోడికి ఎలాగుంటుంది? కృతజ్ఞత ఉంటుంది. He knows the value of his post. అరే నేను ఎంత కష్టపడి చదివితే, ఎంత ప్రయాసపడితే, ఎంత నా కష్టం పెడితే ఈ స్థాయికి వచ్చాను అని ఒక గ్రహింపు ఉంటుంది. అనుకుంచుడు ఇంకొక వ్యక్తి ఏ మాత్రం చదవాలి, ఏ మాత్రం కష్టపడలే, ఎవడో రికమెండ్ చేశాడు, ఎవడో డబ్బులు కట్టాడు, ఎవడో పోస్ట్ ఇచ్చాడు, నేరుగా వచ్చి కూర్చున్నాడు. ఆ స్థాయికి విలువ ఉంటుందంటారా? ఆ వ్యక్తికి ఏమాత్రం గౌరవం ఉంటుందా అతను చేసే పనికి? That is why we see lot of people abusing what they have, abusing what they got. దేవుడు ఎప్పుడు విలువైంది ఊరకే ఇవ్వడు. ఈరోజు తరము they want the short cut, they want instant, they don't want hard work. ప్రభా నేను ప్రార్థన చేశాను కాబట్టి నాకు కష్టం లేకుండా సహాయం చేసి ప్రభా, నేను ప్రార్థన చేశాను కాబట్టి చదవరకం లేకుండా పాస్ చేసే ప్రభా. చాలాసార్లు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చదవకుండా ఉపవాసం ఉండటంలో ప్రయోజనం లేదు. చాలామంది అంటారు, నేను ఉపవాస ప్రార్థన చేశాను, ఫెయిల్ అయిపోయాను, చదవలేదా? అయితే sorry, God is not gonna help you because you have not taken any interest nor any measure to do what you are suppose to do. నువ్వు చేయవలసిన దానికి ఏ మాత్రం బాధ్యత లేకుండా you have overridden all the principles of the education system and you're saying God pass me.
You see, there are supernatural occasions where God does it for a supernatural reason. That reason should validate. ఆ వ్యాలిడేషన్ లేకనా నువ్వు సోమర్థవాడిగా బ్రతికి నిర్లక్ష్యతపరిచి నీవు దేవుడు కార్యము జరిగించాలంటే అది జరిగే పద్ధతి కాదు. దేవుడు అన్యాయం చేయడు, దేవుడు న్యాయవంతుడు. God needs a reason to validate why, ఎందుకు, ఎందుకని చెయ్యాలి, ఎందుకొరకు. ఈరోజు ఎంతోమంది they just abuse. అందుకనే చూడండి, ఈరోజు చాలామంది వివాహ కుటుంబ జీవితాలను అబ్యూస్ చేస్తాం. ఎప్పుడు ఏం జీవితంలో ఏం విలువ, ఏం విలువ లేదు, ఏ దెబ్బ లేదు, ఏ అవమానం లేదు, ఏ పోరాటం లేదు, అంత సుఖంగా క్లౌడ్ నైంటీ నైన్లో పెరిగావు. సడన్గా దేవుడు ఒక విలువైన వ్యక్తిని ఇచ్చాడు, ఏం చేస్తావు? You would abuse the person. You just abuse the person to any extent, thinking I'm all good, I'm all right, I'm all fine. ఏమాత్రం విలువ ఉండదు. కానీ అనుకో, నీ జీవితంలో ఎన్నో పోరాటాల మధ్య, imagine you have grown up from an abusive family, abusive father, abusive mother, abusive siblings, abusing circumstances. ఈ పరిస్థితులు అందరి ద్వారా అణిచివేయబడి అణిచివేయబడి స్నేహితులు అంటూ లోకంలో, స్నేహ స్కూల్లో అన్నిట్లో అణిచివేయబడి అబ్యూజ్ అయ్యి సడన్గా ఒక మంచి వ్యక్తి, ఒక మంచి భర్త దొరికాడు. నిన్ను ప్రేమించే వ్యక్తి, నిన్ను గౌరవించే వ్యక్తి, నిన్ను సన్మానించే వ్యక్తి. ఎలా ఉంటుంది? You'd be thankful. ఆయన చేసే చిన్న చిన్న పొరపాట్లకి పెద్ద సీన్ చేయవు. You are thankful because నీ జీవితంలో కలిగిన పరిస్థితులన్నింటిలో నిన్ను ఎవరు కనీసం ఇంత కూడా ప్రేమించలేదు, ఇంత కూడా ప్రేమను అనుభవించలేదు. ప్రేమను కనబరిచేటప్పుడు చిన్న పొరపాట్లను పెద్ద పట్టించుకో. That is the point. ఈరోజు చూడండి, చిన్న పొరపాట్లు తీసుకుని వరల్డ్ వార్ స్టార్ట్ చేస్తున్నారు కుటుంబాల్లో. ఇదిగో మేము గొడవలో, ఈ కుటుంబం ఆ కుటుంబం గొడవలు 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 గొడవలు. They have no value and no regards. Value దేవుని చిత్తం కాదని కాదు నీ వివాహం పాడవుతానికి. దేవుని చిత్తంలో వివాహం జరిగింది, కానీ చివరికి అందరు మనుషులే. భర్త నిర్ణయాలు భర్త, భార్య నిర్ణయాలు భార్య. Everybody is got a free will కదా. దేవుడు నువ్వు ఇట్లా ఉండాలి, నువ్వు ఇట్లా ఉండాలి దేవుడు చెప్పలేడు. దేవుడు చెప్తాడేమో కానీ చేయలేడు. నువ్వు బ్రతకాలి, ఆయన మార్గంని ఎరిగి ఆ మార్గంలో నడవాలి, ఆయన వాక్యాన్ని గ్రహించుకుని ఆ వాక్య ప్రకారము జీవించాలి. ఈరోజు if you don't do and you expect God to do and you blame God for not your successful marriage, no, wrong. అపవాది నవ్వుతున్నాడు. నువ్వు దేవుని మాట వినకుండా, దేవుని చిత్తాన్ని లోబడకుండా నువ్వు పిచ్చి పిచ్చిగా చేసుకుంటా, నీ అనుకున్నట్టు నీ ఉద్రేకాలతో నువ్వు బ్రతికి, నీ మాటలు నువ్వు మాట్లాడి, నీ క్రియలు నువ్వు చేసుకుని, నువ్వు విడాకులను తీసుకుని నువ్వు అంటున్నావు, ప్రభా నాలో నూతన కార్యం చెయ్యి. ఏ నూతన కార్యం చేస్తాడు? నో. ఈరోజు ఎంతోమంది వారి జీవితంలో కలుగుతున్న పరిస్థితుల్ని వారు అర్థం చేసుకుంటలేదండి. దేవుడు ఇచ్చే ప్రతి దాంట్లో దేవుడి నీ దగ్గర కోరేది నీవు లోబడాలి, ఆయన వాక్కులో లోబడాలి. ఈరోజు చాలామందికి ఇతరులను చూస్తే అసూయ, అసూయ. ఒక నిజమైన క్రైస్తవుడు అసూయపడ్డం.
మీలో అసూయ కలుగుతుంది. ఎవరినైనా చూసి అసూయ పడుతున్నారా? ఈ లోకంలో ఉన్న వారిని చూసి అసలుగా అసూయ పడకండి. Because there are so many people in the world working so hard, trying so hard, achieving so many things. నువ్వేమో సోమరుల్లా కూర్చుని దేవా నన్ను ఆశీర్వదించి వాడెందుకు దీవించబడుతున్నాడు అంటున్నావు. నువ్వు చేసిన కార్యం ఏంటి, పని ఏంటి, క్రియ ఏంటి, విత్తింది ఏంటి కోస్తానికి? నువ్వు అంటున్నావు ఏమీ లేదు, దేవుడు ఉన్నాడు కదా నాకు అన్నీ చేసి పెట్టేస్తాడు. నిజంగా ప్రేమించే దేవుడు, నువ్వు వర్ధిల్లాలని ఆశపడే దేవుడు నీకు విలువ నేర్పిస్తాడు. ఈ లోకంలో తల్లిదండ్రులు చూడండి, కష్టపడి పైకి వచ్చిన వారు వారి బిడ్డలకి విలువను నేర్పిస్తారు. సమయ సమయపు విలువ, ధనపు విలువ, ఆ వస్తువుల విలువ, ప్రతిదానికి విలువ నేర్పిస్తారు. ఓరక లంచాల్లో పొందుకునేవాడు పిల్లలకి విలువ నేర్పిస్తాడా? తీసుకురా తీసుకురా తీసుకురా, నాకు ఓరక వచ్చాయి కాబట్టి నీకు ఓరక ఇస్తా. కొంతమంది జీవితాల్లో చూస్తానండి, వారు అన్ని ఓరకనే తీసుకుంటారు, ఏవైతే డబ్బులు పెట్టుకుంటారో. అలాంటి వారు ఏం చేస్తారు తెలుసా? ఏది ఉంచుకోరు, విలువ తెలియదు. కష్టపడి కొనలే కదా, ఓరక వచ్చింది కదా, ఇదిగా తీసుకో, నచ్చిందా తీసుకో, నాకు ఇంకోటి ఇస్తాను, ఇంకోటి దగ్గర నుంచి దోచుకుంటానులే. You have to know the value of everything that God gives you. Value of everything. కొత్తది కాదు, పాతది కాదు. కొంతమంది అంటారు అది పాతది, పాతదేంటి కొత్తదేంటి? దేవుడు ఇచ్చింది ఇచ్చిందే, దేవుడు బహుమానం బహుమానమే. దేవుడు ఇచ్చిన ప్రతి దాని గురించి లెక్క అడుగుతాడు. పాతదని కొత్తదని లిస్టు లేదు. అది పాతది కాబట్టి అడగను, కొత్తది కాబట్టి అడుగుతాను నేను కాదు. ఇచ్చిన ప్రతి దాని గురించి లెక్క అడుగుతాడంట. How are we faithful in our lives? మన జీవితంలో ఎంత నమ్మదగిన వారు ఉన్నాం, నమ్మకస్తులుగా బ్రతుకుతున్నామంటే, నీ జీవితంలో నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావు, నీలో పరిశుద్ధత ఎంత కాపాడుకుంటున్నావు, నీలో విలువ ఎలాగ క్యారెక్టర్ నువ్వు కలిగి ఉంటున్నావో దాని తగినట్టుగానే నీ జీవిత విలువ ఉంటుంది. అందరూ అలాగ ఉన్నారు కదా, అందరూ అలాగ చేస్తున్నారు కదా, అందరూ అలాగ బ్రతుకుతున్నారు కదా, సో what, వారి విలువ అంతే. కానీ నీవు యథార్థతతో నీ ప్రార్థన, నీ విశ్వాసం, నీ జీవితంలో ఒక character, if you can have the value, you will not be worthless. You will not be worthless. అందరు వేగంగా పోవచ్చు, అందరు తొందరగా పోవచ్చు, అందరు తొందరగా రీచ్ అవ్వచ్చు. సో what, చిన్న స్థాయిలోనే తొందరగా వస్తాయి, పెద్ద స్థాయి ఊరక రాదు, పెద్ద స్థాయి తొందరగా రాదు. అది అడుగు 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 పైకి వెళ్ళాలి. చిన్న స్థాయిలో ఒక స్థాయికి వచ్చిన ఇంకా దాని తర్వాత ఎదుగుదల కలగదు. కానీ నిజంగా ఒక స్థాయికి, పై స్థాయికి ఎదిగిన వాడు లిమిట్లెస్, ఎండ్లెస్ పాసిబిలిటీస్. దేవుడు కూడా నీ జీవితంలో కార్యం చేస్తే అలాగ చేస్తాడండి, తాత్కాలికం కాదు. కంగారు పడకండి, జీవితంలో ఓర్పు కలిగి ఉండండి. నీవు ఆయన వాక్కు తగినట్టుగా బ్రతుకుతున్నావా? నీవు ఆయన చిత్త ప్రకారం బ్రతుకుతున్నావా? నీవు ఆయన సాక్షిగా బ్రతుకుతున్నావా? నీ జీవితంలో దేవుడు మొదటి స్థానంలో ఉన్నాడా? దేవుడు నీ జీవితాన్ని చూస్తే మెచ్చగలుగుతున్నాడా? గణపరచగలుగుతున్నాడా? దేవుడు మాకు తెలియజేస్తుంది, ఆయన బలిష్టమైన హస్తం కింద అణిగొంటే తగిన కాలమందు. నువ్వు అణిగావు కాబట్టి వెంటనే కాదు, నువ్వు అణిగొంటే తగిన కాలమందు ఆయన ఏం చేస్తాడంట?
హెచ్చిస్తాడు, పైకి లేపుతాడంట. It is he who exalts, but then in due season, in due time, ఆ తగిన సమయంలో తగిన కాలంలో హెచ్చిస్తాడు. కానీ అణిగి ఉండవలసిన పని నీది. దేవుడు అక్కడ తెలియజేయబడుతుందండి, ప్రభు మన తోడుండి మనల్ని బలపరుస్తాడంట. కానీ అదే సమయంలో మనం ఎదగాలి. లూకా సువార్త రెండు యాభై రెండు చదువుదామా?
యేసు జ్ఞానమందును
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయనందును.
వయస్సునందును దేవుని దయ యందును మనుష్యుల దయ యందును వర్ధిల్లుచుండెను.
ఆగండి, యేసు ప్రభు ఎవరో? దేవుడు. యేసు ప్రభు దేవుడు. నమ్మేవారు హల్లెలూయా చెబుదామా? దేవుడు నరరూపధారికి వచ్చినప్పుడు అన్నీ ఎరిగిన దేవుడు ఎందులో ఎదగాల్సి వచ్చిందంట? వయసులో, తెలివిలో, జ్ఞానంలో. వయసులో, తెలివిలో, జ్ఞానంలో యేసు ప్రభువే ఎదగాల్సి వచ్చింది. ఈరోజు నువ్వు అంటున్నావు, పిచ్చోడ పోరా, నాకు అన్నీ తెలుసురా, I know everything. యేసు ప్రభువే ఎదగాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు అంటున్నావు నాకు తెలివి అక్కర్లా, నాకు కావాల్సినంత తెలివి ఉంది, నాకు జ్ఞానం అక్కర్లా, నాకు అన్నీ తెలుసు. యేసు ప్రభువే ధర్మశాస్త్రం చదవాల్సి వచ్చిందంట, తెలుసా? యేసు ప్రభువే నరరూపధారిగా ఉన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని చదివాడంట. ఈరోజు నువ్వు అంటున్నావు బైబిల్ అంతా నాకు చదవాల్సిన అవసరం లేదు, బైబిల్ అంతా నాకు బాగా తెలుసు, నాకు అంతా తెలుసు. The one who where it is written all about him, he himself had to read. యేసు ప్రభు వయసులో, తెలివిలో, జ్ఞానంలో, దేవుని దయలో, మనుషుల దయలో ఎదగాల్సి వచ్చినప్పుడు we have to remember ఎంతగా మన జీవితంలో ఎదుగుదల కావాలని. ఒకసారి సామెతలు మూడు ఐదు ఆరు వచనాలు చదువుదామండి.
నీ స్వబుద్ధిని ఆధారము చేసి కొనక
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
you know what is what a statement this is. Trust in the Lord with all your heart. నీ పూర్ణ హృదయంతో ఆయన నమ్ము, ఆయన వెంబడించు. అదే సమయంలో lean not on your own understanding. నీ లాజిక్ మీద నువ్వు డిపెండ్ అవ్వద్దు, నీ మైండ్ ఏం చెప్తుందో దాని మీద డిపెండ్ అవ్వద్దు. అనేక సార్లు నీ లాజిక్ దేవుని కార్యాలను అర్థం చేసుకోలేదు. అట్ the same time ఏంటి, in all your ways submit. ఆయనకి సమర్పించుకో. అన్ని మార్గాల్లో సమర్పించుకో, కొన్ని మార్గంలో కాదు, అనుకున్న మార్గంలో కాదు, అన్ని మార్గంలో సమర్పించుకో. అప్పుడు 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 ఈరోజు మీకు కూడా ఆ మాట అప్పుడు అని పెట్టుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు కాదు, నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తావో అప్పుడు.
Only when you do all these things, then he will make your path straight. But ఈరోజు మీకు తెలియజేస్తున్నానండి, ప్రభు మనల్ని ఎరిగి ఉన్నాడు, మన జీవితాలను చూస్తున్నాడు, మన జీవితంలో ఆయన కార్యము ఆయన క్రియని జరిగించాలని ఆశపడుతున్నాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. కానీ ప్రభు ఆశపడేది నీ జీవితంలో ఆయన పని చేసేటప్పుడు, కార్యం జరిగించేటప్పుడు నువ్వు ఓర్పుతో సహనముతో ఆయన వైపు సమర్పించుకుని బ్రతకగలుగుతున్నావా, బ్రతుకుతావా? ఈరోజు నిజముగా నీవు if you can prepare yourself, surrender yourself, work work the right means, prepare. దేవుడు నిన్ను శ్రమల్లో పెట్టాడేమో, సహించుకో. మనుషులు నీ మీద మాటలు అంటున్నారేమో, సహించుకో. మనం చూస్తాం బైబిల్లో చాలా చక్కగా దావీదు చెప్తాడు. షిమి ఏం చేస్తాడు? దావీదును దూషిస్తున్నాడు. దూషిస్తూ అంటే పక్క నుండి తన సైన్యాధిపతి అంటాడు, రాజా నువ్వు ఒక మాట చెప్పు చంపేస్తాను. ఎవడు ఈడు? చచ్చిన కుక్క ఈడు. How dare he dishonours the king? ఒక్క మాట చెప్పు నువ్వు వాడిని చంపేస్తానంటే దావీదు ఏమంటాడు? ఊరికయ్యా, దేవుడు అతను మాట్లాడటానికి దేవుడు అనుమతిస్తే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా. Who has allowed? అనుమతించింది ఎవరో? దేవుడు. దేవుడు అనుమతి లేకుండా ఎవరు నీ మీద మాట అంటానికి లేదు. నువ్వు నిజంగా దేవుని సమర్పించుకున్న వ్యక్తి అయితే దేవుడు అన్ననిచ్చాడా, దేవుడు నిన్ను మలుస్తున్నాడు. Hold on. దేవుడు నీ మీద ఏదైనా అపవాది పని చేస్తానికి అనుమతిస్తే యోబో కంగారు పడొద్దు, భయపడద్దు. నా అపవాది నిన్ను దాడి చేస్తున్నాడు, దేవుడు మర్చిపోయాడని అర్థం కాదు. దేవుడు అపవాది నీ జీవితంలో కీడు తెస్తానికి ప్రయత్నం చేసినా కూడా దేవుడు ఏం చేస్తాడంట, ఆయన ప్రేమించి వారికి కీడుని సమస్తము సమకూర్చి జరిగిస్తాడంట. నీ జీవితంలో సమస్తము సమకూర్చి జరిగిస్తాడు, కీడుని మేలుగా మారుస్తాడు. God is able to work in your life. Do you believe? ఈరోజు ఇప్పటికే maybe you're frustrated, I'm praying for years and I don't get this promise. నువ్వు వాగ్దానం చేసావు ప్రభా, ఇంతకాలంగా ఎదురు చూస్తున్నా, ఇంకా జరిగించవే. Hold on, God is still working on you. నువ్వు సమర్పించుకుంటామే నువ్వు చేయవలసిన కార్యం. నువ్వు సమర్పించుకుంటామే, నువ్వు దేవునికి లోబడతామే, దేవుని చేతిలో సమర్పించుకుంటాం, లోబడుతున్నావు అనే దానికి సాదృశ్యమే నువ్వు మౌనంగా ఆయన వైపు చూస్తూ మనుషులతో గొడవలు కాదు, నీ పైన నువ్వు కోపం. ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే మనుషులతో గొడవ పడరంట. They don't even forgive themselves, they abuse themselves, they just oppress, depression. అద్దంలో చూసుకుని తిట్టుకుంటారంట, వారిని వాళ్ళని అసహించుకుంటారంట, వారిని వాళ్ళని సి ఇదంతా గెరాసినుడు ఆత్మ. జాగ్రత్త, గెరాసినుడు బట్టి చూడండి ఏం చేస్తున్నాడు.
ఆ సమాధుల మధ్య ఉన్నాడు, చచ్చిన వాళ్ళ మధ్య ఉన్నాడు, చచ్చిన సమాధుల మధ్య బ్రతుకున్నవాడు ఉన్నాడు. ఎలాగున్నాడు? చచ్చినోడు లాగా ఉన్నాడు. ఏం చేసుకుంటున్నాడు? రాళ్ళు తీసి తన తన హాని చేసుకుంటున్నాడంట, తను తను గాయపరుచుకుంటున్నాడంట. He's been wounding himself, suffering, living amongst the dead. ఈరోజు చాలామంది కూడా they are just living in depression, oppression, harming themselves. వారిని వారు బాధపరుచుకుంటూ. జాగ్రత్త. ఈరోజు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ జీవితంలో కార్యం జరిగిస్తానికి ఆశపడుతున్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ జీవితంలో ఆయన పని చేసేటప్పుడు కొన్నిసార్లు నొప్పి కలుగుతుంది, కొన్నిసార్లు కదా అనేక సార్లు నొప్పి కలుగుతుంది. మరి ఆ దయాప్రాప్తురాల నీకు శుభమో, బట్ then ఆ శుభవార్త it is a suffering, it is a suffering. ఈరోజు మరియని గురించి మాట్లాడేటప్పుడు మనం ఘనంగా మాట్లాడుతున్నాం, ఘనపరుస్తున్నాం, కానీ ఆ రోజు ఘనపరచలే. వ్యభిచారమందు కన్నాడు అని యేసుప్రభుని అన్నాడు. యేసుప్రభుని ఓ మాట్లాడినారు, తన తల్లిని తండ్రిని దూషించారు. మరి ఆ రోజు ఎలా బ్రతికిందో, ఎందుకంటే it was a gossiping. ఈ పెద్ద ప్రాంతంలో అయితే ఎవడు ఊరు వాడితే అనొచ్చు, ఆ చిన్న ప్రాంతంలో ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కరు తెలుసు ఏమైంది, ఇదిగో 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 ఏమైంది, ఎక్కడికెళ్ళి వచ్చింది. ఇంకా గుసగుసలు, సణుగుళ్ళు. ఎప్పుడన్నా మీ వెనకాల మనుషులు మాట్లాడారా? నాకేం తెలుసు వెనకాల కదా మాట్లాడింది. ముందు మాట్లాడారా? పక్కన మాట్లాడారా? ఎలా ఉండింది? కోపం రాలే? కోపం రాలే? నా గురించి ఇట్లా మాట్లాడుతుందో అది చెప్తాను దాని పని. But then God is telling you, forgive, hold on, endure. మాట్లాడినా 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 మాట్లాడితే సమయం వస్తుంది, అన్నీ తెలియజేయబడుతుంది. There is a time for honour, don't rush for it. There is a time for value, don't rush for it, don't run for it. Because when God's timing comes, everything changes in a moment. ఎందుకంటే యోసేపు ఎన్నో సంవత్సరాలు, ఒకరోజు రెండు రోజు సంవత్సరములు కాదు, ఎన్నో సంవత్సరములు కుమారుడు దగ్గర నుండి బానిసగా పోయి అమ్మబడి, అక్కడ నుండి ఖైదీగా పోయి, అక్కడ నుండి ఎప్పటికి మారాడంటే రాత్రి రాత్రికి మారింది పరిస్థితి. రాత్రి రాత్రికి స్థితి మారిపోయింది. కానీ సంవత్సరాలు సిద్ధపాటు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నిజంగా దేవుని నమ్మిన వ్యక్తి అయితే దేవుని చేతిలో సమర్పించుకున్నారా? నీ జీవితంలో దేవుడు మేలు చేస్తున్నాడని నమ్ముతున్నారా? నీవు దేవునికి దగ్గర ఉండడానికి ఆశపడుతున్నావా? నీవు ఆయన మార్గంలో నడుచుకుని ఆయన చిత్తాన్ని జరిగించి ఆయన సాక్షిగా బ్రతకటానికి ఆశపడుతున్నారా? వాక్యం వింటం మాత్రం కాదు, విన్న దాని ప్రకారం బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. ఈ రోజు నుండి కనీసం, I'm taking telling it very practical, కనీసం ఒక పది నిమిషాలు వాక్యం చదవండి. పది నిమిషాలు వాక్యం చదవండి. పది నిమిషాలు వాక్యము చదువుతున్నాయి కానీ You see, I you have to set some rules and discipline. Discipline is very needed. క్రమశిక్షణ లేకపోతే ఎవడ బాగుపడు. ఈరోజు క్రమశిక్షణ లేని తరంగా కనబడుతుంది. And let's not be like that. Put a discipline. ఈరోజు చాలామంది పాపము తెలిసి చేస్తాం కాదు, అంటే జనరల్గా పాపం చేయకూడదని తెలుసు, కానీ ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది, శిక్ష ఏంటి, బ్రతుకు ఏంటి తెలియక చేస్తున్నారు చాలామంది. ఎట్లా తెలుసుకుంటాం అంటే మనుషులు చెప్తాం కదా, వాక్యం చెప్తుంది. Read the word. ఆ పరిస్థితి వచ్చేటప్పుడు ఎందుకురా గొడవ, సరే ఈ పాపం చేయకూడదు, ఈ పాపం నుండి ఎలా పోవాలి బయటికి, అది కూడా బైబిల్ తెలియజేస్తుంది. ఓ ఈ వీరుడు ఇలా బ్రతికాడా, ఈ వీరుడు ఇలాగ అయ్యాడా. యోసేపు పాపం నుండి పారిపోయాడు, సెక్షువల్ ఇమ్మారిటీ నుండి he flow flea పారిపోయాడు. కానీ సంసోను దాని దగ్గరికి వెళ్ళాడు. You see, that is the thing. ఒకతని చూచాను దాని దగ్గరికి వెళ్ళాడు, ఈయనైతే పారిపోయాడు. సో ఈయనలాగా పోయావా అంతమేంటి, బ్రతికేమవుతుంది? ఈయనలాగా పోయావా బ్రతికేమవుతుంది? నేరం మోపారేమో, తప్పుగా మాట్లాడారేమో, శిక్ష వచ్చిందేమో, కానీ దేవుడు అన్యాయం చేయడు, మేలు చేస్తాడు, సమస్తం సమకూర్చి జరిగిస్తాడు. ఎందుకంటే నువ్వు చెరసాల్లోకి వెళ్తానే ఆయన కలుస్తావు, ఆ కాంటాక్ట్ని కలుస్తానికి దేవుడు నిన్ను చెరసాలు పంపిస్తానికి ఇట్లా మార్చాడు ప్లాన్ని. ఆయనను ప్రేమించే వారికి ఆయన సమస్తము సమకూర్చి జరిగిస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానాలు నెరవేరాలంటే మేక్ it a point. దేవుని వాక్యం చదవండి, ప్రార్థన చేయండి. నేను కనీసం ముమ్మార్లు ప్రార్థన చేయమని చెప్తున్నాను. You see, సహవాస ప్రార్థన, కమ్యూనియన్ ప్రేయర్ is different. అంటే నువ్వు ఏం చేసినా, ఎక్కడున్నా, ఎలాగున్నా, బండి నడిపినా, ఉద్యోగం చేసినా, పని చేసినా, వంట వండినా, చదువునా, ఏం చేసినా ప్రార్థన చేయొచ్చు. That is communion. ఆ కమ్యూనియన్ ప్రేయర్ అనేటప్పుడు మీకు అర్థం అవ్వాలంటే, ఒక వ్యక్తి నీ పక్కన ఉన్నాడు అనుకో, ఆ వ్యక్తితో పాటు నువ్వు వెళ్తున్నావు. ఇదే ఫ్రెండ్స్ బయటికి వెళ్ళారు అనుకో, ఏం చేస్తారు? ఫ్రెండ్స్ క్లాస్ రూమ్లో కూర్చుని ఉన్నారు, ఏం చేస్తారు? ఫ్రెండ్స్ షాపింగ్కి వెళ్ళారు, ఏం చేస్తారు? ఫ్రెండ్స్ వంట వండుతున్నారు, ఏం చేస్తారు? మాట్లాడుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. You see, that is communion prayer. దేవుడితో కూడా నువ్వు అలా మాట్లాడుతూ ఉండాలి. కానీ కనీసం ముమ్మారులో బైబిల్లో చూస్తాము, దానియల్ గురించి దేవుడు అంటున్నాడు, Daniel you are esteemed by God. Gabriel దూతతో చెప్తున్నాడు ఏమని? You are esteemed by God. ఆ మాటను అట్లే తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు అనుకో, దేవుని ద్వారంగా గౌరవించబడిన వ్యక్తివి. ఏంటంట? దేవుని ద్వారా గౌరవించబడే వ్యక్తి అంట దానియేలు. ఎందుకని? ముమ్మారులు ప్రార్థన చేసేవాడంట, అంతే. If you come before the throne, God is saying you are honored. So కనీసం I'm saying కనీసం మూడు సార్లు మోకరించి ప్రార్థన చేయండి రోజుకి. Ten minutes word, three times kneel down and pray. See what God is gonna do in your life and see how God is gonna prepare. అందుకని చాలామంది దేవుడు ఏదో చేస్తాడని నేను చేస్తాను. No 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 this is you. నీవు దేవుని చేయవలసింది. నువ్వు దేవుడిని ప్రేమిస్తున్నావు కాబట్టి ఆయన దగ్గరికి వస్తావు. కానీ నువ్వు ఆయన ప్రేమిస్తే ఆయన జీ ఆయన నీ జీవితంలో చేసే ఎంత గొప్ప కార్యాలో చూడండి. Make it a practice.
Be honoured by God. ఆయన చిత్తము, ఆయన కార్యం మీ జీవితంలో జరగని. ఈ మాట మీరు చివరిలో చెప్పిన ఈ మాటలు మీరు చాలాసార్లు విన్నారు, కానీ కనీసం ఈరోజు స్టార్ట్ ఫ్రెష్. దయచేసి తలలోంచి ప్రార్థన చేద్దాం. చెప్పండి, ప్రభా నా జీవితంలో ఓర్పు, సహనము నాకు అనుగ్రహించు ప్రభా. నువ్వు నన్ను మలిచేటప్పుడు నేను మలవాలయ్యా. నాలో మొండి ఉండనవద్దు ప్రభా. నన్ను కొట్టు, నన్ను నలుపు, నన్ను సరిదిద్దు, నాకు విలువ ఉన్న వ్యక్తిగా చేయి ప్రభా. నా పరమ కుమ్మరి నీవేనయ్యా. నీ చేతిలో పాత్రగా నన్ను మలుచు ప్రభా. నీ సాక్షిగా నన్ను చేయి ప్రభా. నన్ను విరిచి, నన్ను మలచి, నన్ను సరిదిద్దు దేవా. నువ్వు లేకపోతే నేను లేను ప్రభా. నువ్వు నాకు కావాలి, నువ్వు కావాలి ప్రభా నాకు, నువ్వు నా జీవితంలో కావాలి ప్రభా. దేవా నువ్వు నా జీవితంలో కార్యము జరిగించాలయ్యా. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడివి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడివయ్యా. చెప్పండి, ప్రభుత్వం చెప్పండి, మీరు నమ్ముతున్నారా నిజంగా? Do you believe God is faithful? Do you believe his faithfulness? Do you believe he can do great things in your life? ఈరోజు మనుషుడికి అర్థం కాకపోవచ్చు నువ్వెవరో. మనుషుడు నిన్ను చూసి చిన్న చూపు చూడొచ్చేమో, మనుషుడు నీ జీవితాన్ని చూసి ఎంత అవమానపరచచ్చేమో, నిన్ను చూసి అపహాసం చేయొచ్చేమో, నీవు చేతకాని వ్యక్తిగా అందరూ మాట్లాడచ్చేమో. కానీ నీకు విలువనిచ్చి, నీ జీవితంలో గమ్యంనిచ్చి, నీ జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఒక నిలబెట్టగలిగిన దేవుడు అండి. ఈరోజు నువ్వు ఎక్కడి నుండి వచ్చావో మర్చిపోవద్దు. ఏ స్థితి నుండి దేవుడు నిన్ను లేపాడో మర్చిపోవద్దు. నీకు ఆయన ఇచ్చిన అవకాశాలను మర్చిపోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన తరుణాలను మర్చిపోవద్దు. దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్ళు మర్చిపోవద్దు. నీ సిగ్గును కప్పిన దేవుడు, నీ అవమానాన్ని కొట్టివేసిన దేవుడు, నీకు ఘనతనిచ్చిన దేవుడిని మర్చిపోవద్దు. నా బలము నా శక్తిని వెర్రవేగొద్దు. ధనవంతుడు అనుకున్నాడంట, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు. ఈరోజు మన జీవితంలో ఆ రీతిగా బ్రతుకుతున్నామా? నా ఇష్టం నాకేం కావాలని అది తింటా, నా ఇష్టం నాకేం కావాలని అది కొనుక్కుంటా, నా ఇష్టం నేను ఎట్లా కావాలంటే బ్రతుకుతాను. ప్రభు కొరకు కాకుండా నీ స్వార్థం కొరకు నువ్వు బ్రతుకుతే దేవుడు అంటాడు, ఈ వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నీ దగ్గర నుంచి చేస్తే నీ కలిగిందంతా ఎవరి అవుతాయని. ఈరోజు ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలండి. యేసు ప్రభు చెప్పిన మాట, ఫియర్ గాడ్. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలంట. జ్ఞానానికి మూలము దేవుని ఎడల భయం అంట. దేవుని వాక్యం తెలియజేస్తున్న fear God and serve him only. ఆయనను సేవించు. నీవు ఎవరిని సేవిస్తున్నావు పరీక్షించుకోవాలంటే.
దేవా, ఇదిగో నీ చేతుల్లో నేను మట్టినయ్యా. చెప్పండి ప్రభుతో చెప్పండి, కుమ్మరి పరమ కుమ్మరి, నీ చేతుల్లో నేను మట్టినయ్యా. నన్ను విరిచి, నన్ను మలచి, నన్ను నిర్మించు ప్రభా, నన్ను నిర్మించు ప్రభా. నీవు నా జీవితంలో నా గురించి ఏమనుకుంటున్నావు ఆ రీతిగా నన్ను చెయ్యి అయ్యా, నన్ను చెయ్యి ప్రభా, నన్ను రూపించు ప్రభా, నన్ను చెక్కు ప్రభా. అడగండి దేవుని, యథార్థంగా అడగండి, నన్ను చెక్కు ప్రభా, నాకు విలువను దయచేయ్యా, నా జీవితంలో గమ్యము దయచేయ్యా, నిన్ను సంతోషపెట్టే జీవితము దయచే ప్రభా. నిన్ను బాధ పెట్టిన కార్యాల నుండి నన్ను క్షమించు, నిన్ను అవమానపరిచిన కార్యాల నుండి నన్ను క్షమించు, నీ చిత్తం కాక సొంత నిర్ణయాల్లో బ్రతికిన దాన్ని బట్టి నన్ను క్షమించు. దయచూపి ప్రభా, నా పైన దయచూపి అయ్యా. అవును ప్రభా, నువ్వు కావాలయ్యా. నువ్వు లేకపోతే మేము బ్రతికి చేయగలిగింది ఏమి లేదా ప్రభా. మా సొంత మార్గంలో, మా సొంత కార్యాలు, మా సొంత క్రియలు మేము చేస్తే నాశనమే, సమస్తము స్వార్థమే, సమస్తము మా అల్పమైనవే. కానీ ప్రభా, నీ నీతి నీ రాజ్యము వెంబడిస్తూ నీ మహిమార్థమే బ్రతుకుతే దేవా, ఏది ఏమైనా కూడా మా జీవితంలో ఎప్పుడు ఫలిస్తాము కదా ప్రభా, మంచి ఫలము ఫలిస్తాము. మా జీవితంలో సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు నువ్వు ఉన్నావు. మా జీవితంలో మేలు జరిగించి మమ్మల్ని హెచ్చించి మమ్మల్ని ఘనపరిచి మమ్మల్ని నాటి మమ్మల్ని తరాలకి దీవెనకరంగా చేసే దేవుడు అయ్యా. ఈరోజు ప్రభా ఇక్కడ ఉన్న నీ బిడ్డలను చూడు ప్రభా. ఈరోజు ఇక్కడ నీ బిడ్డలను చూడు ప్రభా, నీ బిడ్డల పరిస్థితులను చూడు ప్రభా, నీ బిడ్డల స్థితిగతులను చూడు ప్రభా, వారు ఎదుర్కొంటున్న పోరాటాలను చూడు ప్రభా, వారు చేస్తున్న పనులు చూడు ప్రభా, వారికి ఉన్న అవమానము సమస్యల్ని అన్నింటిని ఎరుగున్న ప్రభా దయ చూపి మనం వేడుకుంటున్నానయ్యా. ఈరోజు నీ వాక్యానికి లోబడిన వారుగా, నీ వాక్యానికి సమర్పించిన వారుగా, నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా, నీ వాక్యాన్ని కలిగి జీవించేవారుగా నీ బిడ్డలని చెయ్యి. ఇదిగో ప్రభా, కృప కనికరములు చూపించదేవా. నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ కార్యాలు ఇక్కడ మా అందరి జీవితంలో జరిగించు ప్రభా. అయ్యా, నీ చిత్తమే జరగాలని మా ఆశ, నీ కార్యాలే కనబరచబడాలని ఆశ. నీ తలంపులు గొప్పవయ్యా, మా తలంపుల కన్నా, మా ఊహల కన్నా నీ తలంపులు ఎంతో గొప్పవి. మేము ఊహించలేని కార్యములు జరిగించదేవా. ఇదిగోనే ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఒక్కసారి దర్శించు. నీ ఆలయంలోకి అడుగుపెట్టిన వారు, ఈ లైవ్లో వీక్షిస్తున్న వారు, నా స్వరము వింటూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఒక్కసారి దర్శించాయా, ఒక్కసారి దయ చూపి, ఒక్కసారి వారితో మాట్లాడు ప్రభా. ప్రభా, నీ కార్యాలు గ్రహించుకోవాలి, నీ తలంపులు ఎరగాలి ప్రభా, నీ చిత్తంని తెలుసుకోవాలి ప్రభా, నిన్ను ఘనపరిచే జీవితములు కలిగి ఉండాలి ప్రభా.
దేవా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని నీ సాక్షులుగా నిలబెట్టుకొని వేడుకుంటాను. దినములు చెడ్డవని ఎరిగిన వారుగా, కాలము సమయము గ్రహించిన వారుగా, మాకున్న సమయాన్ని సద్వినియోగపరుచుకున్న వారుగా, నీ కొరకు ప్రయాసపడేవారుగా, నీ రాజ్యం కొరకు పనిచేసేవారుగా, మా జీవితంలో నువ్వు ఇచ్చిన పిలుపుని నెరవేర్చేవారుగా, కేవలం ఏం తింటామా, ఏం తాగుతామా, ఏం ధరించుకుంటామా, ఎలా సుఖిస్తామా అని కాక, మాకున్న కొంతకాలం ఈ లోకం పైన ఈ ఆయుష్ ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఈ ఆత్మ, ఈ ఆయుష్ దేవా నీ మహిమార్థమై ఈ ఊపిరి నీ కొరకు వాడటానికి సహాయం దయచే ప్రభా. దేవా నీ ఆత్మ తోడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ, విత్తన వాక్యము ఫలింపజేయ ప్రకారం జీవించే కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.